ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని కామధేనువు శంభాల పిరమిడ్స్ లో సేవా ప్రాముఖ్యతపై అవగాహన సదస్సు. విజయవాడలో ఉత్సాహంగా మహాకరుణ శాకాహార ర్యాలీ. ఎన్టీఆర్ జిల్లా మెల్వడం గ్రామంలోని శ్రీ బాలకోటేశ్వర స్వామి సన్నిధిలో ఆనందో బ్రహ్మ కార్యక్రమం. అనకాపల్లి జిల్లా సిరసపల్లి గ్రామంలోని శ్రీ చింతామణి గణపతి దత్తక్షేత్రంలో వన్డే వర్క్ షాప్. పశ్చిమ గోదావరి జిల్లా పాలమూరులోని శివాలయంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం. సత్యసాయి జిల్లా కొత్తపేటలో అద్భుతంగా శ్రీమద్ భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహం. ఇక వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం పోలమూరు గ్రామంలోని శివాలయంలో PSSM ఆధ్వర్యంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాలకొల్లుకు చెందిన senior pyramid master Pasumarthi Kanakam పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేసి ధ్యాన శిక్షణ ఇచ్చారు. ధ్యానం ద్వారా ఏ విధంగా శక్తిని పొందుతున్నామో తెలుసుకోవాలని, అంతేకాకుండా మన ఆలోచనలు మన మాటల పట్ల ఎరుకతో ఉండాలని తెలియజేశారు. 6 గంటల నిద్రలో పొందే శక్తి 1 గంట ధ్యానంలో పొందుతామని వివరించారు. ఈ కార్యక్రమంలో మార్కండేయ స్వామి ఆలయ ధర్మకర్త సుందర ధర్మారావు, మాస్టర్లు పసుపులేటి నాగధనలక్ష్మి, తులసమ్మ, కుమారి, చింతాలమ్మ, ఉషారాణి, శ్రీలత, శ్రీదేవి, సాయిబాబు తదితరులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
నిజమేనా? నీ జీవితాన్ని శాసించేవాడు వాడు? నీ జీవితం నీ ఇష్టం కదా. మరి నీ జీవితం నీ ఇష్టం అన్నప్పుడు వాడు తిడితే నీకు సంబంధం ఏంటి? దీనికి ఎగ్జాంపుల్ చేద్దాం చూడండి. బుద్ధుడు ఒక ఊరు నుంచి ఇంకో ఊరు క్లాస్ చెప్పడానికి వెళ్తుంటే మార్గ మధ్యలో ఒక అతను ఆఫ్ చేస్తాడు. ఆఫ్ చేసి బండబూతులు తిడతాడు. బండబూతులు తిడుతుంటే అంటే శరీరం అంతా చక్కగా ఉంది, ఏ కాయ కష్టం చేసి బతకచ్చు కదా, ఈ భిక్ష ఎత్తుకోవడం ఎందుకు, ఈ ఊరు ఊరు తిరగడం ఎందుకు అని చెప్పి తిడతా ఉంటాడు. ఆపి లేక నాన్ స్టాప్గా తిడుతూ ఉంటాడు. తిడుతున్నంతసేపు బుద్ధుడు సాధన చేస్తూ ఉంటాడు. ఏ సాధన? తన లోపల ఏమైనా అలజడి వస్తుందా లేదా గమనించుకుంటూ ఉన్నాడు. అశాంతి కానీ, అలజడి కానీ, ఆందోళన కానీ, దుఃఖం, బాధ కానీ ఏమైనా వస్తుందేమో అని తనను తాను గమనించుకుంటున్నాడు. అంతా అయిపోయాక, స్వామి మీ మీ పని పూర్తి అయిపోతే నాకు ఎదురు గుళ్ళో.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ సుబ్బారెడ్డి ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. వీర బ్రహ్మేంద్ర స్వామి తత్వాలు, వేమన పద్యాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ఆత్మ విజ్ఞానాన్ని పెంపొందించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
నీళ్ళ మీద రాస్తే ఉంటాయా సార్?
ఉండవు.
నీ బతుకు అంతే. నీ కోసరము తిని తాగి ఉలగబోసుకుని నెత్తినేసుకొని చచ్చినావంటే నీళ్ళ మీద రాసినట్లు రాత లాంటిది అని చెప్తున్నారు పెద్దలు. దానికి ఆనవాలు ఉండవు. మరి ఎట్లా బతకాలో ఎలా జీవించాలో చూసుకోండి, ఎలా ఉండాలో. నీళ్ళ మీద రాసిన రాత అట్లా ఉండాలా, బండ మీద రాసిన రాత అట్లా ఉండాలా?
బండ మీద రాసిన
బండ మీద రాసిన రాత అట్లా రాస్తే ఇట్లా ఏలు పెట్టి ఇట్లా తిగ్గుతానే పడుతుందా?
పడదు.
ఉలి సుత్తి తీసుకొని కొడితేనే ఉంటుంది అది.
చదువు
నీళ్ళ మీద అయితే ఊరికి ఇట్లా తిప్పచ్చు, ఆ అని ఓ అని. దానికైతే
సుత్తి.
నువ్వు అట్లా కావాలంటే నీ పేరు ఏందో ఇక్కడ ఉండాలంటే పడాల, ఉలి సమితి దెబ్బలు పడితేనే ఉంటుంది అని చెప్తాను. ఓర్చుకుంటాము?
వాడుచుకోండి.
ఒక్క మాట అంటానే సచ్చి సున్నం అయిపోతాను.
సత్యసాయి జిల్లా గంటాపురంలోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో పిరమిడ్ మాస్టర్ జాస్తి కంద్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో 179వ రోజు బత్తలపల్లి సీనియర్ పిరమిడ్ మాస్టర్లు మగ్గం నరసింహులు, సూర్యనారాయణ ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. మనం ధ్యాన మార్గంలోకి ఎందుకు వచ్చామో, జన్మ తీసుకోవడానికా లేక ముక్తి పొందడానికా అనే విషయం గురించి చక్కగా వివరించారు. మంచి ఉపమానాలతో ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఏమొస్తుంది? ఇది చేసింది అంతా ఈ మూడు భాగాలు ఏమైనాయి? అది కాలిపోయా. నష్టం ఎవరికి? నష్టం ఎవరికి మేడం? అందుకే ఎందుకు మనం ధ్యానంలోకి వచ్చామంటే ఈ కష్టాల మీద జన్మ కావాలా వద్దా?
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ కేటీపీఎస్ఏ కాలనీలోని కామధేనువు శంభాల పిరమిడ్స్ ప్రాంగణంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పిరమిడ్ సేవాదళ్ మండల కన్వీనర్ల నియామకం అలాగే సేవా ప్రాముఖ్యత గురించి అవగాహన సదస్సు అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర పిరమిడ్ సేవాదళ్ ఉపాధ్యక్షులు సూరంపల్లి హనుమంతరావు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పిరమిడ్ సేవాదళ్ కన్వీనర్ శ్రీనివాస్, మండల కన్వీనర్లు నాగేశ్వరరావు, సుధాదేవి, కుసుమకుమారి, స్రవంతి, అనంతలక్ష్మి, కవిత, శ్రీలక్ష్మి, పూర్ణచంద్రరావు, జయశ్రీ, సారయ్యలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హనుమంతరావు మాట్లాడుతూ పిఎస్ఎస్ఎంకి పిఎంసి పిరమిడ్ సేవాదళ్ రెండు కళ్ళలాంటివని, మనం ఆధ్యాత్మికంగా ఎదగాలి అంటే ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యంతో పాటు సేవ కూడా ఎంతో ముఖ్యమని తెలియజేశారు. అనంతరం మాస్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ భద్రాచలం నుంచి ధ్యాన సేవ చేయడానికి తాము సిద్ధంగా ఉన్నామని తెలియజేశారు. మాస్టర్ స్రవంతి మాట్లాడుతూ ధ్యానాన్ని భావితరాలకు అందించేది పిరమిడ్ సేవాదళని, ధ్యానాన్ని అందరికీ అందించడానికి ప్రతి పిరమిడ్ మాస్టర్ ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఇక ఈ కార్యక్రమంలో 150 మందికి పైగా పిరమిడ్ మాస్టర్లు పాల్గొన్నారు.
ఎక్కువగా
మన భావితరాలకు అందరికీ అందచేయాల్సింది ధ్యానమేనండి. మనం నేర్చుకున్నాం, కానీ అందరికీ చెప్పే బాధ్యత మనకుంది. ఇప్పుడు సేవ మనం చేస్తూనే ఉన్నాం ఏదో ఒక రకంగా. భోజనాల దగ్గర వడ్డించడం కానివ్వండి, మన పిరమిడ్ ప్రాంగణంలో చెత్త తీసేయడం కానివ్వండి, క్లీనింగ్ సెక్షన్ కానివ్వండి, స్టేజ్ దగ్గర ఎవరిని ఇన్వైట్ చేయాలి, ఎవరు మాట్లాడాలి వన్ బై వన్ అనేది దాని గురించి కానీ, ఇలాంటి చాలా చెప్పుకుంటే చాలా ఉన్నాయి. కానీ అది ఒక బాధ్యతగా చేయాలి అనేది మనకి పరమేశ్వర్ రెడ్డి గారు చెప్పారండి మొన్న ఖమ్మంలో. సో ఆ బాధ్యత మనము ఎప్పుడైతే తీసుకోవడానికి ముందుకు వస్తామో మన చివరి శ్వాస వరకు అదే కంటిన్యూ చేయాలని నా అభిప్రాయం. మధ్యలో ఎవరు డ్రాప్ అవ్వకుండా ధ్యానం చేస్తూనే ఉన్నాం, ధ్యాన ప్రచారం ఎలాగూ జరుగుతూనే ఉంది.
విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడలో మహాకరుణ శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు. విజయవాడలోని పుష్ప హోటల్ దగ్గర నుండి మెట్రో మీదుగా సూర్యారావుపేట పరిసర ప్రాంతాల్లో శాకాహార ర్యాలీని కొనసాగించి ప్రజల్లో శాకాహార విశిష్టతపై అవగాహన కల్పించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ సందర్భంగా శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులు ప్రదర్శిస్తూ మానవుడి ఆహారం శాకాహారం, పరిపూర్ణమైన ఆరోగ్యంతో జీవించాలంటే శాకాహారమే తినాలి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాస్టర్లు, ధ్యానులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
పరమాధర్మః పరమాధర్మః అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం,
అహింస బుద్ధుడి మార్గం, జీసస్ మార్గం, అల్లా మార్గం, యోగుల మార్గం, పరమ గురువులందరూ ఆచరించిన మార్గం,
అహింసా మార్గం.
భూమండలం మీద ప్రతి మానవుడు ఆచరించవలసినటువంటి ప్రప్రథమ ధర్మం,
అహింసా ధర్మం,
అన్ని ధర్మాల కన్నా గొప్ప ధర్మం అందుకే అహింసో
అహింసా ధర్మం. పరమో ధర్మః, పరమో ధర్మః.
అహింసో శాకాహార జగత్కి, ధ్యాన జగత్కి.
జై.
ఏలూరు జిల్లా కేంద్రంలోని తూర్పు వీధిలో గల సాయిబాబా గుడిలో 41 రోజుల పాటు మండల ధ్యాన స్వాధ్యాయ యజ్ఞం అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో జ్ఞానదత్తగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సోమేశ్వరరావు పాల్గొని ధ్యానులకు ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. నిరంతరం ఆత్మతో అనుసంధానంతో ఉండటమే ధ్యానమని తెలియజేశారు. ప్రతి క్షణం కూడా జ్ఞానం పొందేందుకు వినియోగించుకోవాలని సూచించారు. ప్రతి ఒక్కరూ నిరంతరం ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరితో ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు వరలక్ష్మి, వైభవలక్ష్మి, విమలలు పాల్గొన్నారు.
ఇప్పటికి ఈ జన్మ వచ్చింది, ఇప్పటికి ఈ సమయం వచ్చింది. ఏ సమయం? మనం జ్ఞానాన్ని పొందే సమయం. ఈ సమయాన్ని మనం అవకాశంగా తీసుకోవాలి.
వచ్చిన అవకాశాన్ని మనం వినియోగించుకోవాలి. ప్రతి క్షణాన్ని మనం వినియోగించుకోవాలి. పూజ చేస్తారా అందరూ? పూజ చాలా అద్భుతమైంది. పూజ ఎంతసేపు చేస్తున్నాం? ఒక అరగంట, పావుగంట, గంట చేయగలుగుతాం. మనం నిరంతరం పూజగా చేసే విధంగా మనం మారిపోవాలి.
వనపర్తి పట్టణంలోని పిరమిడ్ మాస్టర్ కళ్యాణి గృహంలో ఒకరోజు సామూహిక ధ్యానం, ఆధ్యాత్మిక బోధన కార్యక్రమం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్ డాక్టర్ రామకృష్ణ శారీరక సమస్యలపై ధ్యానులకు చక్కటి అవగాహన కల్పించారు. మానసిక శారీరక బాధలు అధికం కావడానికి మనసే కారణమని తెలియజేశారు. ధ్యానం చేస్తే మనసు మన గుప్పిట్లో ఉంటుందని, శారీరకంగా మానసికంగా ప్రశాంతంగా ఉండగలుగుతామని తెలియజేశారు. అలాగే ధ్యానం చేస్తే మనసు మన దగ్గరగా ఉండి ఆనందంగా జీవించవచ్చునని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
నేను ఒక డాక్టర్గా శరీరానికి ఏమైనా దెబ్బ తాకిందనుకో, కోసుకుపోయిందనుకో, 25% నొప్పి ఉంటుంది శరీరానికి. 70% ఎవరు తీసుకొస్తారు నొప్పి అంటే మనసు తీసుకొస్తుంది. అబ్బో తెగిపోయింది, కట్ అయింది, నాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి మనసు దాంట్లో దూరిందే నొప్పి ఎక్కువైతుంది శరీరానికి. ఎవరైనా బాధ పెట్టింది అనుకో మనల్ని ఇంట్లో బయట వాళ్ళు తిట్టిపోయినా బాధ పెట్టినా మనసు పట్టించుకోకపోతే బాధ లేదు అక్కడ. అయితే దాన్ని పదే పదే ఆలోచించడం వలన ఈ మనసు ఏం చేస్తుందంటే పెద్దగా చేసి పెడుతుంది. ఆ గొల్లోకి ఎందుకు ఎండ తగులుతలేదంటే వాళ్ళ ధ్యాస అక్కడ లేదు, మనసు పోతలేదు అక్కడ.
అనకాపల్లి జిల్లా సిరసపల్లి గ్రామంలోని శ్రీ చింతామణి గణపతి దత్తక్షేత్రంలో PSSM ఆధ్వర్యంలో వన్డే వర్క్షాప్ అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు జ్ఞాన బోధకులు కోనసీమ జిల్లా అంగర గ్రామానికి చెందిన పాపారావు వరలక్ష్మి దంపతులు అనుభవ జ్ఞాన సందేశాన్ని అందించారు. ఈ సందర్భంగా పాపారావు జ్ఞాన గీతాలతో అందరినీ అలరించారు. ఈ కార్యక్రమం పిరమిడ్ మాస్టర్ ఇందిరా ఆధ్వర్యంలో ఎందరో ధ్యానుల మధ్య అద్భుతంగా జరిగింది. మరోవైపు శ్రీ వశిష్ఠ గౌతమిలో ఉగాది జ్ఞాన యజ్ఞాల సంబరాల్లో భాగంగా ఆహ్వాన పత్రికలను అందజేసి ఆహ్వానం పలికారు senior pyramid master Nallamilli Vijayabhaskar Reddy Annapurna.
చేసిన అజ్ఞానాలే తొలగును. సకల భోగకారిణి సర్వరోగ నివారిణి, సకల భోగకారిణి సర్వరోగ నివారిణి, మీరెవరో తెలుసుకొని రండి బాబయ్యా, మనమెవరో తెలుసుకొని రండి బాబయ్యా. యాత్రలెన్ని తిరిగినా ఫలితముండదు, ముక్కులోన గాలే మన ముక్తికి దారయ్య. మనం యాత్రలెన్ని తిరిగినా ఫలితముండదు, ముక్కులోన గాలే మన ముక్తికి దారయ్యా. ధ్యానము చేసిన రోగాలే పోవును, ధ్యానము చేసిన అజ్ఞానాలే తొలగును. సకల భోగకారిణి సర్వరోగ నివారిణి, సకల భోగకారిణి సర్వరోగ నివారిణి, మీరెవరో తెలుసుకొని రండి బాబయ్యా.
నీవెవరో తెలుసుకొని బండి బాబయ్యా, యాత్రలెన్ని తిరిగినా ఫలితముండదు, ముక్కులోన గాలే మన ముక్తికి దారయ్యా.
ఎన్టీఆర్ జిల్లా మైలవరం మండలం మెల్వడం గ్రామంలోని శ్రీ బాలకోటేశ్వర స్వామి సన్నిధిలో శ్రీ దుర్గా పిరమిడ్ సాధన ధ్యాన ఆరోగ్య సేవ ట్రస్ట్ అలాగే స్పిరిచువల్ టాబ్లెట్స్ ఆధ్వర్యంలో ఆనందో బ్రహ్మ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలను అందరినీ ఆకట్టుకున్నాయి. యువతీ యువకులచే నిర్వహించిన కూచిపూడి నాట్యం, పాటలు, వెస్ట్రన్ డాన్స్ అందరినీ విశేషంగా అలరించాయి. ఈ సందర్భంగా ధ్యానులకు ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు పిరమిడ్ మాస్టర్స్. అలాగే విషయానందం, భజనానందం, బ్రహ్మానందం ఈ మూడింటి కలయికే ఆనందో బ్రహ్మ అని వివరించారు. డాక్టర్ హమినీరెడ్డి జయప్రకాష్ రెడ్డి గారి సహకారంతో ఈ కార్యక్రమం ఎంతో ఆనందంగా ఆహ్లాదకరంగా జరిగింది. ఇందులో trust chairman Krishna Reddy, vice chairman Girija, master Malleswari, spiritual tablet మాస్టర్లు, చుట్టుపక్కల గ్రామ ప్రజలకు చెందిన వేలాది మంది ప్రజలు ఇందులో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
ప్రణాళికను తెలుసుకున్న ఆత్మజ్ఞాని మహా గొప్ప ఆధ్యాత్మిక ప్రణాళికలో భాగమైన తనని తాను తెలుసుకొని, మలుచుకొని, తీర్చిదిద్దుకొని ఈ ప్రపంచానికి సరికొత్త మార్గదర్శకత్వాన్ని అందిస్తున్న ఒక గొప్ప యోగీశ్వరుడి జీవితాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాం. ఆయన మానవాళికి సరికొత్త మార్గాన్ని అందిస్తున్నారు. ఆధ్యాత్మిక అన్వేషకులకు ఆయన ఒక మార్గదర్శి అయ్యారు.
PSSM ఆధ్వర్యంలో దీక్ష జూనియర్ కళాశాల కరస్పాండెంట్ ప్రమోద్ సారథ్యంలో నిర్మల్ జిల్లా కేంద్రంలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. మాస్టర్ అశోక్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ బోధన్ సాయిలు విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం ఎప్పుడైనా ఎక్కడైనా చేయవచ్చునని తెలియజేశారు. ధ్యానం సర్వరోగ నివారిణి, సకల భోగకారిణి అని తెలియజేశారు. తల్లిదండ్రులను గౌరవించాలని విద్యార్థులకు సూచించారు. ప్రతిరోజు ధ్యానం చేయాలని కోరారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహాయ కార్యదర్శి రాజేశ్వర్, మాస్టర్ గంగాధర్, విశేష సంఖ్యలో విద్యార్థినులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఒకే ఒక నిమిషం ధ్యానం ఎప్పుడైనా చేయవచ్చు, ఎక్కడైనా చేయవచ్చు. సర్వరోగ నివారిణి, సకల భోగకారిణి, సత్య జ్ఞాన ప్రసాదిని. పురుషులు, మునులు, సంతులు, యోగులు చేసింది ధ్యానమే. ఆ ధ్యానమే మనం చేస్తున్నాం. ఎంత గొప్పదో ధ్యానం, ఎంత మంచిదో ధ్యానం. నోటిలోని మౌనం, మనసులోని శూన్యం, దాని పేరే ధ్యానం. ఇంకా 10 సెకండ్స్, 10, 9. ఈ 2-3 నిమిషాల ధ్యానం సరిపోదు, ఇలా ఉంటుందని చేసింది ధ్యానమే. అల్లా ముహమ్మద్ ప్రవక్త చేసింది ధ్యానమే, రాధాస్వామి చేసింది ధ్యానమే, నిరంకార బాబా చేసింది ధ్యానమే, సత్య సాయిబాబా చేసింది ధ్యానమే, సమర్థ బాబా చేసింది ధ్యానమే, కలికి భవాన్ చేసింది ధ్యానమే, మాణికేశ్వర మాత చేసింది ధ్యానమే, పూలాది బాబా చేసింది ధ్యానమే, బ్రహ్మకుమార్ చేసింది ధ్యానమే, పితా బ్రహ్మర్షి సుభాష్ పత్రి చేసింది ధ్యానమే. ఈ పశ్చిమ తల మీద పెట్టుకొని కళ్ళు తెరుస్తూ ఒక చిరునవ్వుతో మీ అరచేతులను చూడండి.
చేసిన ధ్యానానికి ఒకసారి గట్టి క్లాప్స్ కొట్టండి.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రామాంజనేయులు ధ్యానులకు చక్కగా జ్ఞానబోధ చేశారు. ధ్యాన గీతాలను అద్భుతంగా ఆలపించి ధ్యానులను అలరించారు. అలాగే తన ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు అద్భుతమైన జ్ఞానాన్ని అందించారు. అనంతరం జ్ఞానదాత రామాంజనేయులను స్వధర్మ పిరమిడ్ మాస్టర్లు ఘనంగా సన్మానించి ధన్యవాదాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
గురువుల మాట ఎంత బాగా శ్రద్ధగా వింటారో అప్పుడు మీరంతా మంచి పిల్లవాళ్ళు అవుతారు. తల్లి, తండ్రి, గురువు ఈ ముగ్గురు దైవాలు. ఇంట్లో తల్లిదండ్రుల మాట వినాలి. తల్లిని తండ్రిని ఎదిరించకూడదు. తల్లిని తండ్రిని ఎదిరిస్తే ఏమంటారు? చెడ్డవాళ్ళు అంటారు. తల్లిదండ్రుల్ని మాట వింటే మంచి వాళ్ళు అవుతారు. మంచి వాళ్ళే అందరూ మీ దగ్గరికి స్నేహంగా ఉంటారు. మీరు మంచి వాళ్ళు అయినప్పుడు మీతో అందరూ స్నేహంగా ఉంటారు. మీరు చెడ్డ వాళ్ళైతే మీ దగ్గరికి ఎవరూ రారు. అందుకే తల్లిదండ్రుల మాట వినండి. స్కూల్కి వెళ్ళిన తర్వాత, బడికి వెళ్ళిన తర్వాత గురువుల మాట వినండి. గురువులు చెప్పేది వినాలి. గురువులు ఎంత శ్రద్ధగా చెప్తారో ఆ వినడం ద్వారా స్కూల్లో కూడా మీరు మంచి పిల్లవాళ్ళు అవుతారు. అలా మంచి పిల్లవాళ్ళు అవ్వాలంటే ప్రతిరోజు కనీసం మీరు 10 నిమిషాలైనా ధ్యానం చేయాలి.
నిజామాబాద్ జిల్లా నవీపేట్ మండలం నారాయణపూర్ గ్రామంలో 41 రోజుల ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో 15, 16, 19వ రోజుల్లో పిరమిడ్ మాస్టర్లు ఎల్లయ్య, సాయినాథులు పాల్గొని ధ్యానులకు ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
పత్రి మహారాజ్ కి, ధ్యాన జగత్ కి, ధ్యాన జగత్ కి, ధ్యాన జగత్ కి, పిరమిడ్ జగత్ కి, పిరమిడ్ జగత్ కి, పిరమిడ్ జగత్ కి. మా ఊరు, మా ఊరు, మా ఊరు. ఇంటింటి ధ్యానం, ఇంటింటి ధ్యానం, ఇంటింటి ధ్యానం.
PSSM ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని అనంత గ్రామీణ బ్యాంక్ వద్ద శ్రీమద్ భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహం కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో మొదటి రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఆత్మ లక్షణాలను గురించి చక్కగా తెలియజేశారు. అలాగే భగవద్గీత శ్లోకాలను అద్భుతంగా ఆలపించి వాటి తాత్పర్యాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు, విశేష సంఖ్యలో గ్రామస్తులు, ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
ఎప్పుడు ముక్తిలోనే ఉండా, ఇప్పుడు ముక్తిలోనే ఉండా, ఎప్పుడు ముక్తిలోనే ఉండా. నాకు బంధం అనేది లేదు. అయినా ముక్తుని అని భావన మర్చిపోయి బంధంలోనే భ్రమిస్తున్నాం, బంధంలో ఉన్నట్టుగానే భ్రమిస్తున్నాం. నిర్మలహ అంటాడు, నిర్మలత్వంతో ఉండా, నాకు ఎక్కడ అలజడి లేదు. ఇవి ఆత్మలక్షణాలు. నిర్గుణో నిష్క్రియో నిత్యో నిర్వికల్పో నిరంజన నిర్వికారో నిరాకారో నిత్యముక్తోస్మి నిర్మల అంటాడు. ఇవన్నీ ఆత్మలక్షణాలు. ఈ లక్షణాలన్నీ నావి.
PSSM వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో కొత్త ధ్యానులు కుంభమేళాలో ధ్యాన ప్రచారాన్ని నిర్వహించారు. కుంభమేళాలో పుణ్యస్నానాలు ఆచరించి అక్కడ ఉన్న సాధువులకు, ధ్యానులకు ధ్యానం విశిష్టతను, గొప్పతనాన్ని వివరించారు పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు. ఆ తరువాత కాశీ, అయోధ్యకు వెళ్లి దైవ దర్శనం చేసుకున్న అనంతరం భక్తులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం చేయు పద్ధతి, ధ్యానంతో కలుగు ప్రయోజనాలను వివరించారు. అనంతరం భక్తుల చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
తెలిసిన వాళ్ళైతే ఇలా శుక్రవారం కాశీకి వచ్చినామంటే ఎంతో అదృష్టవంతులు స్త్రీలు. కాబట్టి మనం ఇలా ధ్యానం చేసి ఎంతో అద్భుతంగా ఎనర్జీని తీసుకొని ఎవ్వరు కళ్ళు తెరవద్దు, శ్వాస మీద ధ్యాస. అద్భుతంగా మనం ఒక గంట చేసి మళ్ళీ మేలుక తీసుకుని మళ్ళీ ఒక గంట చేసుకుందాం ఈరోజు. ఎవరు కళ్ళు తెరవద్దు.
హైదరాబాద్ నాగారంలో PSSM ఆధ్వర్యంలో మహాకరుణ శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. నాగారంలోని రామాలయం గుడి వద్ద నుంచి మహాకరుణ శాకాహార ర్యాలీ ఉత్సాహంగా ప్రారంభమైంది. అనంతరం మాస్టర్లు, ధ్యానులు శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులు ప్రదర్శిస్తూ, నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీని కొనసాగించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు శాకాహారం, ధ్యానం విశిష్టతను గురించి ధ్యానులకు చక్కగా తెలియజేశారు. మాంసాహారం మహాపాపమని, శాకాహారమే ఆరోగ్యమని, అందరూ శాకాహారులుగా మారాలని, ప్రతిరోజు ధ్యానం చేయాలని సూచించారు. ఈ శాకాహార ర్యాలీలో 80 మందికి పైగా మాస్టర్లు పాల్గొన్నారు.
కృష్ణా జిల్లా కొత్తవేలేరు గ్రామంలో శ్రీ పతంజలి పిరమిడ్ ధ్యాన మందిరంలో అఖండ సామూహిక ధ్యాన సాధన కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమాన్ని పిరమిడ్ నిర్వాహకులు కృష్ణారావు, రాణి దంపతులు అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ధ్యానులకు ధ్యానం గొప్పతనం గురించి చక్కగా తెలియజేశారు పిరమిడ్ మాస్టర్స్. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో కలుగు లాభాలను గురించి తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో హనుమాన్ జంక్షన్, కొత్త వేలేరు పరిసర గ్రామాలకు చెందిన 60 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు. 41 రోజులు 41 గృహాలు ఇంటింటికి ధ్యానం కార్యక్రమాన్ని నిజామాబాద్ జిల్లాలో ఘనంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో భాగంగా 17వ రోజు నిజామాబాద్ జిల్లా మదనపల్లిలో సామూహిక ధ్యాన సాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో పిరమిడ్ మాస్టర్ సుష్మా ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
जगत की, ज्ञान जगत की, प्रकृति महाराज की, पत्रीजी महाराज की, पत्रीजी महाరాज की, జ్ఞాన జగత్ కి, మన జ్ఞాన బోధ విన్న వాళ్ళందరికీ, పిరమిడ్కి, మన పిరమిడ్కి, మన పిరమిడ్కి జై.
గుంటూరులోని మైత్రేయ బుద్ధ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఒకరోజు ఆత్మజ్ఞాన శిక్షణ తరగతులు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు క్రాంతి కుమార్ పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ధ్యాన సాధన బాగా చేస్తే మనలో జ్ఞానం పెరిగి మన ప్రశ్నలకు చక్కటి సమాధానాలు దొరుకుతాయని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు.
తర్వాత ఇంకా ఏమొస్తుంది? ఈ జరుగుతున్న విషయాలన్నీ కూడా పరమాత్మకు సంబంధించిన విషయాలే. ఇప్పుడు ఒకానొక స్థాయిలో మనకేమవుతుందంటే శారీరక మానసిక స్థాయిలో ఉన్నప్పుడు కొంతమంది మాస్టర్స్ వస్తారన్నమాట. మీకు ధ్యానంలో ఏదన్నా డౌట్ వచ్చింది, ఒక అనుమానం వచ్చింది, మీరు ఇమీడియట్గా ఎవరిని అడుగుతారు? అడిగితే క్లాస్ చెప్తాకొచ్చే మాస్టర్ని అడుగుతారు, లేదంటే సజ్జన సాంగత్యంలో మీతో కమ్యూనికేట్ అయిన మాస్టర్స్ని అడుగుతారు. ఇంకా డెప్త్లోకి వెళ్తే వాళ్ళని అడగటం ఎందుకులే, హాస్టల్ మాస్టర్స్ని అడుగుదామని చెప్పేసి వాళ్ళని అడుగుతారు.
ఇప్పుడు హాస్టల్ మాస్టర్స్ని కూడా సావుగొట్టి చెవులు మూసి దేవుడా భగవంతుడని పారిపోయేటట్టు చేసే వాళ్ళని కూడా. ఎందుకని మన క్వశ్చన్లు మామూలుగా ఉండవు కదా, ఎవరిని వదలం, ఎక్కడా వదలం. ఎందుకంటే అన్ని రకాల డౌట్లు ఉంటాయి మనకి. ఎవరికైతే సాధనా పరిక్రమం అద్భుతంగా ఉందో, మీరు జ్ఞానాన్ని ఎక్కువగా మీ జ్ఞానం పెరుగుతున్న కొందికి సమాధానాలు దొరుకుతూ ఉంటాయి, ప్రశ్నలు తక్కువగా ఉంటాయి. ఎవరికైతే ప్రశ్నలు ఎక్కువగా ఉన్నాయో వాళ్ళ సాధన జ్ఞానం తక్కువగా ఉందని అర్థం.
కడపలోని శ్రీ వశిష్ఠ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో senior pyramid master Narayana Reddy పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత, అలాగే ధ్యాన సాధనతో విద్యార్థులకు చేకూరు ప్రయోజనాలను చక్కగా వివరించారు. విద్యార్థులు ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. మరి ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈ నెల 23న జరిగే మెగా శాకాహార ర్యాలీకి రావాలని ఆహ్వానిస్తూ పలు గ్రామాల్లో ప్రచారాన్ని నిర్వహించారు సిరిసిల్ల పిఎస్ఎస్ఎం సేవాదల్ మాస్టర్లు. జగిత్యాల జిల్లా మాల్యాల మండలంలో, అలాగే కరీంనగర్, చొప్పదండి, రామగుండం, బెల్లంపల్లి, మంచిర్యాల, లాక్సిట్పేటలోని ధ్యాన కేంద్రాలకు వెళ్లి మాస్టర్లు ధ్యానులను కలిసి 23న జరిగే శాకాహార ర్యాలీకి రావాలని ఆత్మీయ ఆహ్వానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
ఈ మార్చి 23 ఆదివారం నాడు సిరిసిల్లలో గొప్ప శాకాహార ర్యాలీ జరగనుంది. దయచేసి మీరందరూ కూడా రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. పత్రిజీ గారి ఏకైక కోరిక ప్రపంచం అంతా కూడా శాకాహారం కావాలి, ప్రపంచం అంతా ధ్యానం కావాలి అని. సో ఆ భాగంగా సిరిసిల్లలో మహా శాకాహార ర్యాలీ జరపబోతున్నాం 23 ఆదివారం ఈ నెల. సో దయచేసి మీరందరూ రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
ఈ నెల తెలంగాణ సిరిసిల్ల రాజన్న జిల్లాలో జరిగే మెగా శాకాహార ర్యాలీలో భాగంగా ఈరోజు మనం లక్సెట్టిపేట మండలంకి వచ్చాము. ఇక్కడ ఉన్న ధ్యానులకు మాస్టర్లకు ఆహ్వానించడానికి వచ్చినాము. మరి శాకాహార ర్యాలీ అంటే పిరమిడ్ సొసైటీలో ప్రతి ఒక్కరు కూడా శాకాహారులు కావాలి, ధ్యానులు కావాలన్న సంకల్పంతో చేసే ఈ యజ్ఞంలో మేము కూడా వస్తాం, అందరినీ కూడా ఆహ్వానిస్తామని చెప్పారు. కాబట్టి ఇక్కడ మాస్టర్లను ఆహ్వానించడానికి వచ్చాము. చలో సిరిసిల్ల, చలో సిరిసిల్ల, చలో సిరిసిల్ల. ఈ నెల 23.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.